నవభారత నిర్మాత, రాజ్యాంగ రూపశిల్పి, బోధిసత్వ, భారత రత్న, సింబల్ ఆఫ్ నాలెడ్జ్, ఇవన్నీ వింటే ఖచ్చితంగా మనకు ఒక పేరు గుర్తు రావాలి. అప్పటికి ఆ పేరు గుర్తు రాలేదంటే నా దృష్టిలో ఈ భారతదేశంలో ఉండే హక్కు వారికి లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు ఉన్నటువంటి బిరుదులు, పేర్లు. నేను ఎందుకు అంత ఘాటైన పదాన్ని వాడాను? ఆ వ్యక్తి తెలియకపోతే ఈ భారతదేశంలో ఉండే హక్కే లేదా, ఉండకూడదా? మీరు అలా మాట్లాడడం కరెక్టేనా అంటే ఖచ్చితంగా నేను ఆ మాట కట్టుబడి ఉంటాను. ఎందుకంటే ఆ మహనీయుడు లేకపోతే సాదాసీదాగా సాఫీగా సాగే జీవితం లేదని నేను నమ్ముతా. ఎందుకంటే నిత్య జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునేదాకా, ఈవెన్ పడుకున్న తర్వాత కూడా 24x7 ఆ మహనీయుడు రాసినటువంటి, ఆ మహనీయుడు పొందుపరిచినటువంటి అధికరణలు, నియమాలు భారత రాజ్యాంగంలోనివే మనం అనుసరిస్తున్నామని గమనించాలి. భారతదేశంలోని ప్రతి వ్యవస్థ, ప్రతి శాఖ ఆ భారత రాజ్యాంగానికి లోబడి ఉంటుంది. మరి ఆ భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ ఒక్కడే రాశారా అని మీరు అనొచ్చు. ఎస్, భారత రాజ్యాంగాన్ని రచించడానికి రాజ్యాంగ పరిషత్ అనే ఒక కమిటీ ఉన్నప్పటికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడు మాత్రమే అనివార్యంగా భారత రాజ్యాంగ రచనను కంప్లీట్ చేయాల్సి వచ్చింది. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, ఆనాటి మేధావులు బాబు రాజేంద్ర ప్రసాద్ కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ ఎంతోమంది ఈ దేశ నాయకులు భారతదేశ మొట్టమొదటి పార్లమెంట్ సమావేశాల్లో ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. రాజ్యాంగ పరిషత్ లేదా డ్రాఫ్టింగ్ కమిటీలోని సభ్యులందరూ కూడా అనివార్య కారణాల వల్ల రాజ్యాంగ రచనను విస్మరించినప్పటికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే తన ఆరోగ్యాన్ని సైతం పక్కన పెట్టి డయాబెటిక్ పేషెంట్గా ఉన్నటువంటి ఆయన డయాబెటిక్ లెవెల్స్ అత్యంత తారాస్థాయిలో ఉన్నప్పటికీ కూడా లెక్క చేయకుండా రాజ్యాంగ రచనను కంప్లీట్ చేయాలనే ఒక లక్ష్యంతో పూర్తి చేశారని చెప్పేసి అదే పార్లమెంట్ సమావేశంలో బాహాటంగా చెప్పడం జరిగింది. అంటే కుహనా మేధావులకు ఈ ఎగ్జాంపుల్ సరిపోదా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే భారత రాజ్యాంగం రాశారనడానికి సరిపోదంటే మీ చరిత్రలో కావచ్చు లేదా రికార్డ్స్లో ఉన్నటువంటి పార్లమెంట్ సమావేశాలను లేదా సంబంధిత పుస్తకాలను తెరిచి చూడండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే April 14th 2025 ఆ రోజుకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి పండుగ జరుపుకోబోతున్నాం. మా పిల్లల ᴍᴏᴜʀʏᴀ'ꜱ ʟɪꜰᴇ ꜱᴋɪʟʟꜱ అనే ఛానల్ కొరకు ఒక వీడియో కావాలి డాడీ అంటే నేను ఇచ్చిన వీడియో చేస్తున్నా. మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఒక వ్యక్తి నిస్వార్థమైన జీవితాన్ని, అత్యంత త్యాగపూరితమైన జీవితాన్ని గడిపినాడు. తన భార్య మాతా రమాబాయి, పిల్లలను, సంబంధికులను కోల్పోయి ఎన్నో నిద్రలేని దుఃఖపు రాత్రులను గడుపుతూ తన జీవితాన్ని వెలబూశాడు. ప్రపంచం మొత్తం తిరిగి ఎంతో జ్ఞానాన్ని సంపాదించి కేవలం తన మెరిట్తోనే స్కాలర్షిప్లు పొంది ఈరోజు సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా ప్రపంచం కొనియాడే స్థాయిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు. కొలంబియా విశ్వవిద్యాలయము, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ వంటి అనేక ప్రపంచ విశ్వవిద్యాలయాల్లో మన దేశానికి చెందిన ఒక అణచివేయబడ్డ వర్గానికి చెందినటువంటి వ్యక్తి యొక్క విగ్రహాలు, ప్రతిమలు పెట్టుకొని కొనియాడుతున్నారంటే, వారి వారి పాఠ్యాంశాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చరిత్రను చేర్చి మరీ చదువుతున్నారంటే ఆ మహనీయుని యొక్క గొప్పతనం మనం అర్థం చేసుకోవాలి. కానీ నేటికి మన భారతదేశంలో ఆ మహనీయుణ్ణి ఒక సెక్టార్కో ఒక కమ్యూనిటీకో పరిమితం చేయలేదు, చేయడం లేదు అనడంలో ఎటువంటి సంశయం లేదు. ఎందుకంటే నేను పేర్లు చెప్తే అది వివాదాస్పదంగా ఉండొచ్చు. నామమాత్రంగా దేశానికి ఎటువంటి సేవలు చేయనటువంటి వ్యక్తులనేమో వర్గ ఆధిపత్యం అయితేనేమి లేదా మతపూరితమైన ఆధిపత్యం అయితేనేమి, అలాంటి ఈక్వేషన్స్ లో వారినేమో ఆకాశానికి ఎత్తినారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత చేసి మన కళ్ళ ముందే కనిపిస్తున్నప్పటికీ, ఆయన త్యాగాలు, ఆయన సేవలు మన కళ్ళ ముందే కనిపిస్తున్నప్పటికీ ఆయన్ను మాత్రం ఇప్పటికీ వెలివాడకు పరిమితం చేస్తున్నారు. చాలా దురదృష్టకరం. అలా చేయడము ఆయనకి ఎప్పుడు కూడా అపకీర్తి కాదు. అలా చేసే వాళ్ళ యొక్క అజ్ఞానానికి నిదర్శనం అది. Life should be great rather than long అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన జీవనం సాగించింది కేవలం 56 సంవత్సరాలు మాత్రమే. ఆయన 56వ ఏట చనిపోయాడు. ఇంకా మేధావులం అని చెప్పుకునేవారు ఇప్పటికీ మేధావులు అని భారతదేశ చరిత్రలో కల్పిత చరిత్రను కూడా సృష్టించుకొని మరి కొలుచుకుంటూ ఉండేవారు. 70-80 ఏళ్ళు బతికినప్పటికీ వాళ్ళు చేసిన సేవలు ఎక్కడ కూడా మనకు ఉపయోగంలో లేవు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ ఇంకా లైఫ్ స్పాన్ ఉన్నప్పటికీ, 70 ఏళ్ళు కావచ్చు, 100 ఏళ్ళు కానీ బతికేంత స్కోప్ ఉన్నప్పటికీ కేవలం ఆయన భారత రాజ్యాంగ రచన కొరకు తన నిద్రలు, తన ఆరోగ్యాన్ని, తన వ్యక్తిగత జీవితాన్ని, తన కుటుంబాన్ని కోల్పోయి మానసిక క్షోభను అనుభవించి ఆరోగ్యం క్షీణించి తన తుది శ్వాస విడవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి వీలైనంత వరకు చదవండి.
చదివిన విషయాలు నలుగురికి చెప్పండి, అది మన బాధ్యత. ఇటీవల కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఉనికిని ప్రదర్శించడము అనివార్యం అయిపోయింది కాబట్టి ప్రభుత్వాలు కూడా కొంత ఎలివేషన్ తీసుకొస్తున్నాయి. కానీ జయంతుల రోజు, వర్ధంతుల రోజు పూలమాలలు వేయడము, విగ్రహాలు ప్రతిష్ఠింపజేయడం కాదు. ఖచ్చితంగా ప్రతి క్లాసులో 1వ తరగతి నుంచి మొదలు కొడితే ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ ప్రతి ఒక్క క్లాసులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సేవలు, ఆయన యొక్క బయోగ్రఫీకి సంబంధించిన ఒక లెసన్ ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అనొచ్చు, ఇంజనీరింగ్ లో బాబాసాహెబ్ ఏముంది, మెడికల్లో బాబాసాహెబ్ ఏముంది అంటే చెప్పొచ్చు. మెడికల్ పరంగా తీసుకుంటే ఎంబీబీఎస్ లో పెట్టండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి. ఏమని? ఆయన డయాబెటిక్ పేషెంట్, డయాబెటిక్ ఏ లెవెల్లో ఉంది, ఎంత కౌంట్ ఉంది, డయాబెటిక్ కౌంట్ ఈ కౌంట్ లో ఉన్నప్పుడు కూడా ఆయన ఈ రకంగా వర్క్ చేసిందని పెట్టండి, రిలవెంట్ ఉంటది. లేదా ఆయన అప్పటి ప్రభుత్వాలకు చేసినటువంటి సలహాలు, ప్రాజెక్టులు కట్టడంలో ఆయన ఇచ్చిన సలహాలు ఇంజనీరింగ్ విద్యలో పెట్టండి ఒక లెసన్ గా, ఒక టాపిక్ గా. లేదా ఆయన Reserve Bank of India RBI నెలకొల్పడానికి ప్రధాన కారకుడు, ఆయన పెట్టండి, ప్రత్యేకమైన లెసన్ పెట్టండి ఎకనామిక్స్ లో. లేదా సోషల్ స్టడీస్ అంటే కంప్లీట్ భారత రాజ్యాంగాన్ని ప్రతి క్లాస్ లో పెట్టండి, లాలో పెట్టండి, సోషల్ స్టడీస్ లో అన్ని స్టాండర్డ్స్ లో పెట్టండి. అన్ని స్టాండర్డ్స్ లో పెట్టాలా? చిన్నప్పుడు చదువుతున్నాం కదా సరిపోదంటే సరిపోదు. ఎందుకంటే కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ చూస్తుంటే, కొన్ని కొన్ని బయట స్టూడెంట్స్ కానీ ఈ ప్రజెంట్ జనరేషన్ చూస్తుంటే ఆయన పేరు కూడా తెలిసే పరిస్థితి లేదు. ఒక ఫోటో చూపిస్తే ఈయన ఎవరు అని అడిగితే ఈయన జవహర్లాల్ నెహ్రూ అంటాడు. జవహర్లాల్ నెహ్రూ ఫోటో చూపించి ఎవరు అంటే లేదంటే ఆయన బాబు రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అంటే ప్రజెంట్ జనరేషన్స్ కి మన భారతదేశ స్వాతంత్ర సమరయోధులు, త్యాగశీలులు, అమరవీరులు వీళ్ళు ఎవరు ఏంటో తెలియకపోతే ఈ భారతదేశంలో జీవించడానికి అర్థమేమైనా ఉందా అని అడుగుతున్నా. ఇటీవల అనివార్యంగా నేను గమనిస్తున్న తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ అనేక మూవీస్ లో ఇంతకుముందు ఒక ఈవెన్ ఒక 10-15 ఇయర్స్ వెనకపోతే బ్యాక్గ్రౌండ్ లో ఆ పోలీస్ స్టేషన్ కానీ, గవర్నమెంట్ కార్యాలయాలు కానీ, లేదంటే కోర్టు కానీ, ఇంకేదైనా కార్యాలయాల్లో చూస్తే కేవలం గాంధీ గారి పటం కానీ, లేదంటే ఎవరైనా గాడ్స్ పటాలు అలాంటివి ఉండేవి. కానీ రీసెంట్గా వచ్చినటువంటి మార్పులు చూస్తే చాలా హర్షించదగ్గట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల ఏ కార్యాలయంలో చూసినా కూడా ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పోర్ట్రేట్. అదేవిధంగా సినిమాలలో కూడా ఆ షూటింగ్ చేసే టైంలో కూడా వాళ్ళు వెనకాల బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటో కనపడేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు. అలా ఆ మేకింగ్ చేస్తున్నారు, ఆ సినిమా మేకింగ్, సినిమా కావచ్చు, సీరియల్స్ కావచ్చు. ఇది ఒక మంచి పరిణామం అయినప్పటికీ అత్యంత వివక్ష నుండి చీల్చుకొని కేవలం తన ప్రతిభతోనే గుర్తింపు తెచ్చుకొని ఈ భారతదేశానికి ఒక దిక్సూచిలా మారిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చదవాల్సిన బాధ్యత, తెలపాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి ఈ వీడియో ద్వారా, ఈ 134వ జయంతి ద్వారా మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సెక్టార్కి సంబంధించిన వ్యక్తి కాదు, ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయితే కానే కాదు. అది నేను చెప్పడం కాదు, మీరు తెలుసుకోండి. ప్రాచుర్యంలో ఉన్నాయనో లేదంటే అనాది కాలంగా ఎంతో మంది చెప్తున్నారు అంబేద్కరు ఒక వర్గానికి చెందిన వ్యక్తి, లేదంటే అంబేద్కరు ఒక రాజ్యాంగంలో రచనలో ఒక వన్ ఆఫ్ the member అని ఇలా చెప్పడము మీకు మీరే ఊహించుకోవడం, వేరే వారు చెప్తే నమ్మడం కాకుండా ఖచ్చితంగా ఫ్యాక్ట్స్ ఏంటనేది కొంత విచారణ చేయండి. మీరు డైలీ వారీగా మీ చదువులో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ చదవడమే కాదు, ఈ ఆరిజిన్, ఈ భారతదేశం యొక్క చరిత్ర, ఈ భారతదేశం యొక్క పూర్వము, ఈ భారతదేశం యొక్క వాస్తవికత అన్నీ కూడా తెలుసుకొని మనం జీవిస్తే నా జీవితానికి ఒక అర్థం ఉంటుంది. నేను మొదట్లో చెప్పినట్టుగా life should be great rather than long. ఎంత కాలం బతికామన్నది కాదు, ఎంత గొప్పగా ఎంత ఉన్నతంగా బతికామన్నది ముఖ్యమైన విషయం. సో లైఫ్ స్పాన్ అనేది ఎవరు కూడా డిసైడ్ చేయలేరు, దానికి గ్యారంటీ లేదు. ఒకరు 40 ఏళ్ళు బతకొచ్చు, ఒకరు 100 ఏళ్ళు బతకొచ్చు, ఒకరు అసలు దానికి గ్యారంటీ లేని పరిస్థితిలో మనం ఉంటున్నాం. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఖ్యాతిని, తన త్యాగాన్ని, తన ప్రతిభను గూర్చి తెలుసుకొని మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా తెలిపేలా అందరూ తయారవ్వాలని, ఆయన యొక్క ప్రతి ఒక్క సంఘటనను విషదపరుస్తూ ఎక్కడెక్కడ అవసరం, ఏ సబ్జెక్టులు అవసరం ఆ సబ్జెక్ట్ తగ్గట్టుగా ఆయన బయోగ్రఫీలో నుంచి కొంత కొంత ఘట్టాలను తీసుకొని చేర్చి ప్రతి క్లాస్లో చదువుకోవాలి. ఈ ఇంప్లిమెంట్ అవ్వడానికంటే ముందు ఎవరికి వారే గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తాయా, టెక్స్ట్ బుక్లలో పెడతాయనే సెకండరీ ఇష్యూ, అది పెడితే బాగుంటుంది అనివార్యంగా. ఈ లోపు అయితే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనలను చదవండి, ఆయన కొటేషన్స్ ను ఫాలో అవ్వండి, నలుగురికి చెప్పండి. ఆయన చివరి దశలో, మరీ ముఖ్యంగా ఆయన చివరి దశలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాలను, అన్ని మత విధానాలను, మతాచారాలను పరిశీలించి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము దేనిలో అయితే ఉందో దానిని మాత్రమే స్వీకరిస్తానని ఆ రాజ్యాంగ రచన అనంతరము జీవన విధానాన్ని ఎంచుకునే క్రమంలో బౌద్ధాన్ని స్వీకరించారు. స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అని బుద్ధుడి జ్ఞాన మార్గం నుండి, బుద్ధుని బోధన నుంచి ఏదైతే జీవన విధానం మొదలైందో బౌద్ధము, ఆ బౌద్ధం నుంచి ప్రేరణ పొంది భారత రాజ్యాంగంలో కూడా ఆ బౌద్ధ సూత్రాలను చేర్చారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి పూర్తి 100% సైంటిఫిక్ టెంపర్మెంట్ తో ఉన్నటువంటి బుద్ధిజంలో కొనసాగాలి, అదేవిధంగా బాబాసాహెబ్ చూపిన బాటలో కొనసాగాలని అందరికి పిలుపునిస్తూ జై భీమ్, జై భారత్.